హాయ్ అండి, welcome to Rikitha sarees shop. చూపిస్తున్నా ఈరోజు వచ్చేసి బనారస్ శారీస్ చూపిస్తున్నాను. ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది చూపిస్తున్నా బనారస్. ఇది వచ్చేసి రెడ్ బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. ఫోటో వచ్చేసి సేమ్ ఇలా ఉంటుంది చూడండి. బో
బోనాలకు తెచ్చారక్క ఇవి?
ఆషాఢం అంటే బోనాల ఆఫర్లో తెచ్చాము.
చాలా బాగుంది కలెక్షన్.
ఇలా ఉంటుంది. ఇందులోనే కలర్స్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇలా వస్తుంది.
చాలా బాగున్నాయి.
Red and bottle green. Last ఒక శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
బోనాలకు చాలా బాగుంటాయి.
ప్రైస్ ఎంతో లాస్ట్ను పెట్టేస్తాను. కాకపోతే ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ అండి. కావాలో త్వరపడండి, బుక్ చేసేసుకోండి. లొకేషన్ క్లియర్గా పెట్టండి. స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కు ఓన్లీ మెసేజ్ చేయండి. ఫోన్లో అయితే నో ఫోన్ కాల్స్ చేసి డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్, అర్థం చేసుకోండి. ఇప్పుడున్న బిజీలో. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి,
నేరేడు పండు కలర్, వావ్ సూపర్గా ఉంది.
చూడండి పర్పుల్ అండ్ ఎల్లో చూడండి. క్లియర్ కూడా చూపిస్తున్నా, ఇందాక కవర్లో చూపించా చూడండి. ఇప్పుడైతే చూడండి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది చూడండి.
చాలా బాగుంది కాంబినేషన్.
కావాలన్న వాళ్ళైతే బుక్ చేసుకోండి త్వరగా. కలర్స్ వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఒక కలర్ వెళ్ళిపోయిందా? నిన్న వెళ్ళిపోయింది కదా.
టూ సెట్ తెచ్చేస్తే ఒక సెట్ అయిపోయింది. ఇందులోంచి కూడా కలర్ అయితే వెళ్ళిపోయింది.
ఏ కలర్ వెళ్ళింది?
ఇందులోంచి చేస్తే రెడ్ అండ్ గ్రీన్లో వెళ్ళిపోయింది.
ఓకే.
ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ రెడ్ బ్లౌజ్ చూడండి. క్లారిటీ కూడా చూపిస్తాను మీకు. ఇట్లా వస్తుంది చూడండి, ఇది ఇలా వస్తుంది చూడండి. క్లియర్గా చూపిస్తున్నా చూడండి. చూడండి ఇలా వస్తుంది, చూసుకోండి క్లియర్గా చూసుకోండి. లాస్ట్లో క్లియర్గా ఫొటోస్ పెడతా. ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మేము ఎఫెక్ట్ అయితే ఏం పెట్టట్లేదు, అంతా బనారస్ శారీస్. ఇది వచ్చేసి చూడండి maroon and yellow blouse open చేసి చూపిస్తా చూడండి. దీన్ని అయితే బ్లౌజ్ కూడా తీసుకో
వావ్ చాలా బాగుంది అక్క, చాలా బాగుంది వీడియోలో.
చూడండి.
కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకుని అయిపోతాయి సేల్స్ అన్నీ.
చూడండి బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా నీట్ ఫినిషింగ్ వచ్చేసింది, గోల్డ్లో వచ్చేసింది. క్లాత్ కూడా చూడండి, బనారస్లో కూడా చాలా క్వాలిటీగా ఉంది చూడండి. ఇక్కడ వచ్చింది మధ్యలో వచ్చేసి చిన్న చిన్న పూల ఫ్లవర్స్ వచ్చేసినాయి చూడండి. అంత క్లియర్ అయింది. ఇదైతే శారీ మొత్తం వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చాడు, దీనికి ఆపోజిట్ ఇచ్చాడు చూడండి. ఇలా ఎవరికి ఏ కలర్ కావాలో త్వరగా చూసుకుని బుక్ చేసేసుకోండి. కలర్ అయితే చూపిస్తున్నా కదా, క్లియర్గా చూపిస్తున్నాను.
ఇంతకు రేట్ మెన్షన్ చేయలేదని వెయిట్ చేస్తున్నారా? ప పద్దెనిమిది వందల ముప్పై రూపాయలు free shipping, free shipping all India ఎక్కడికైనా కొరియర్.
అన్నీ చెప్తున్నా, రేటు చెప్పండి. Okay, eighteen thirty free shipping అంట. డబల్ ధమాకా.
చూసుకోండి క్లియర్గా. మీరు లొకేషన్ అడ్రస్ క్లియర్గా ఫోన్ నెంబర్ ఇస్తే క్లియర్గా అవుతుంది. మేము వాట్సాప్ మీద నెంబర్ ఇస్తాం, దానికి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే చెయ్యొద్దు. చూడండి, కావాలన్న వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వచ్చు. ఆల్రెడీ మనకు కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఆన్లైన్లో కొన్ని కొన్ని అయితే వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు కావాలన్న వాళ్ళకైతే డబల్ ధమాకా శారీస్ ముందే చూపిస్తున్నాం చూడండి. మాకు వీడియో పెట్టే టైం కూడా ఇవ్వట్లేదు కస్టమర్ల కోసం షాప్కి వచ్చిన వాళ్ళు, అందుకు కాబట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉన్నాయినా చూపిద్దాం మన కస్టమర్లకు అని చెప్పేసి చూడండి. కావాలన్న వాళ్ళు అయితే బుక్ చేసుకుని ఇట్లా వస్తుంది ఎల్లో బ్లౌజ్. మళ్ళీ క్లియర్ కూడా చూపిస్తున్నా, ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టండి. పద్దెనిమిది వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
బయటకు క్లియర్గా చూపి.
కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో
చాలా బాగుంది, గ్రాండ్ ఉంది, పట్టు చీర లాగా అనిపిస్తుంది.
చూడండి, క్లియర్గా చూపిస్తున్నా చూడండి. కలర్ కూడా చూడండి, చూడండి కింద పెద్ద బార్డర్ వస్తుంది చూడండి, ఎలా వస్తుంది చూడండి. ఏ కలర్ కావాలన్నా క్లియర్గా అయితే చూసుకోండి. లెంత్ కూడా వచ్చేసింది, లెంత్ కూడా డౌట్ పడద్దు ఎవరికి ఎంత లెంత్ వస్తుందా రాదా అని కూడా చూసుకోవద్దు. లెంత్ కూడా చూసుకోండి, క్లియర్గా వచ్చేస్తుంది, ఎంత లెంత్ వస్తుంది. పన్నా కూడా పెద్ద పన్నే బాగానే ఉంది, క్లియర్గా అయితే చీర చూసుకోండి.
ఇది కట్టు చీరగా.
ఇదైతే కట్టు చెరుగు రేపు లోపలికి వెళ్ళిపోద్ది కదా ఒక ఫోల్డింగ్లో, దాంట్లోకి వెళ్తుంది.
ఓకే,
దీనికి వచ్చేసి ఈ బ్లౌజు
అన్నీ ఒకసారి లుక్ వేసుకుంటారు.
చూడండి,
వావ్, సూపర్ ఉన్నాయి.
green and red, purple and yellow, maroon and maroon and yellow, red and bottle green.
Red and Super ఉన్నాయి.
చూడండి ఏ కలర్ కావాలన్నా నీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని లాస్ట్లో ఫోటో పిక్ పెడతాము. మాది యూట్యూబ్లో లింక్ ఉంటుంది, ఇన్స్టా లింక్ ఉంటుంది, అన్నీ చూసుకోండి. ఏది కావాలన్నా క్లియర్గా అయితే చేసేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంది మనది. శారీస్ పక్కా గ్యారంటీ, చాలా నీట్గా వస్తుంది చూసుకోండి. క్లాత్ కూడా క్వాలిటీ ఉంటుంది, పన్నా ఉంటుంది, నీట్గా ఉంటుంది మన దగ్గర చూసుకోండి. కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుని క్లియర్గా పెట్టండి. ఈ రోజు తీసుకొని మళ్ళీ టూ డేస్ తర్వాత ఉంటాయేమో అని ఆలోచన చేయొద్దు. ఇప్పుడు ఎప్పుడప్పుడే వెళ్ళిపోతున్నా న్యూ ట్రెండ్, ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఆఫర్ సోషల్ ఆఫర్ చేస్తున్నాము. ఇప్పుడు ఒకప్పుడు టూ ఫైవ్ అట్లా కూడా అమ్మినాయి ఇవి, కాకపోతే ఇప్పుడు సోషల్ ఆఫర్ ఆషాఢం అండ్ బోనాలకి ఇస్తున్నాము చూసుకోండి.
శ్రావణంకి ఎంత ధమాకా తీసుకొస్తారో.
ఆఫ్లైన్ వాళ్ళకి కూడా ఎంత పడుతున్నారు, ఆఫ్లైన్ ఇప్పుడు లేవనేసి ముందు ఆన్లైన్ వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా అన్నట్టు కొంచెం ఆన్లైన్లో పెట్టేస్తున్నాము.
ఇప్పుడే ఇంత బాగా ఇస్తున్నారంటే ఇంకా శ్రావణంకి ఎట్లా తీసుకొస్తారో మీరు.
శ్రావణ గురించి మంచి మంచి మోడల్స్ వస్తాయి. తర్వాత పట్టు చీరలు కూడా పెట్టాము, అవి కూడా చూపిస్తాను తర్వాత వీడియోలో. అంత టైం ఉండట్లేదు కాబట్టి ఇప్పుడైతే చూపిస్తున్నా. నేను చూపిస్తా కలరు, ఒకసారి ఏ కలర్ కావాలన్నది నీట్గా కొట్టుకొని చూసుకోండి. మళ్ళీ ఇట్లా అట్లా అనుకోవద్దు. చూడండి బ్లౌజ్ ఇలా ఉంది, రెడ్ అండ్ బాటిల్ గ్రీన్ చూసుకోండి.
చూడండి, ఏ కలర్ కావాలో నీట్గా స్క్రీన్ షాట్ తీసేసి రేటు కూడా చెప్పేసాను కదా, పద్దెనిమిది వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఎక్కడికైనా ఆల్ ఇండియా కొరియర్. చూసుకోండి. చూడండి, బాటిల్ గ్రీన్ అయితే మస్తు ఉంది చూసుకోండి, అసలు ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది.
ఇది మాకు ఇవ్వండి అక్క, మేము ఇస్తాం అమౌంట్.
ఆల్రెడీ వేరే వాళ్ళైతే వేరే శారీ తీసుకున్నారు, బ్లౌజ్ కూడా అన్ని కుటుంబం ఇక్కడే ఇచ్చేసారు, చూపిస్తే అది కూడా. కాకపోతే వాళ్ళ శారీ వచ్చేసి ఎల్లో ఎల్లో చీర తీసుకున్నారు, బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చేసింది చూడండి.
పికో చేసి పంపించాం బ్లౌజ్. మెంతిపిండి కలర్ తీసుకున్నారు.
దీ దీని మీద శారీ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చేసింది, బ్లౌజ్ వచ్చి ఈ సైడ్ వచ్చేది. వాళ్ళు తీసుకుని మమ్మల్ని స్టిచ్చింగ్ చేయమన్నారు, చేసి పెట్టే వాళ్ళ పంపిణీకి.
అలా ఎవరైనా తీసుకుంటే మీరు స్టిచ్చింగ్ కూడా చేస్తారా?
తీసుకుని ఒకవేళ మీ స్టిచ్చింగ్ మీ సైజులు మీరు నీట్గా పంపిస్తే అట్లా చేస్తాం, అట్లా కూడా ఉంటుంది. దానికి ఎగస్ట్రా ఛార్జీ ఎగస్ట్రా ఉంటుంది మళ్ళీ. ఇంతవరకు అయితే మాత్రం ఎన్ని పద్దెనిమిది వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఇండియాలో ఎక్కడికైనా. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫోన్పే చేయాలి. ఒకవేళ మీకు శారీ వచ్చినా కూడా ఫుల్ వీడియో తీసి మాకు ముందు పంపిస్తే ఏదైనా డ్యామేజ్ ఉన్నా ప్రాబ్లం ఉన్నా కానీ మాకు మీకు ముందు వచ్చి కొరియర్ వచ్చేసిన తర్వాత వీడియో తీస్తే కుదరదు. మీకు మీ చేతికి హ్యాండిల్ అయినప్పుడే మాకు వీడియో తీసి పెడితే ప్రాబ్లం అర్థమవుతుంది మాకు. తర్వాత ఇంకొకటి ఇంకొకటి చెప్తే మాత్రం వినము. చూడండి, కావాలన్న వాళ్ళు చూసుకోండి, ఆన్లైన్ పేమెంట్ వేసేయండి, తీసుకోండి. చూడండి మస్తు కలర్స్ బాగున్నాయి చూడండి, ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. కలర్స్ కూడా చూసుకోండి.
మీరు లంగాలు కూడా స్టిచ్చింగ్ చేస్తారు లెక్క మనము లంగాలు అన్ని టాప్స్ అన్ని స్టిచ్చింగ్ ఏవేం చేస్తాము.
చేస్తాము. చూడండి ఇట్లా వస్తుంది చూసుకోండి.
వావ్, సూపర్ ఉంది.
ఆన్లైన్ పేమెంట్ చూడండి, ఆన్లైన్ పేమెంట్ వేయండి, శారీ పట్టుకోండి. చూడండి మస్తు మస్తు ఉంది కలర్ అయితే చూడండి. చూడండి, షాప్కి వచ్చేటోళ్ళు మనకు ఆన్లైన్లో పెట్టేంత టైం ఇవ్వట్లేదు, కాకపోతే కొంచెం పెట్టాలి కదా. ఆల్రెడీ రెండు సెట్లు వెళ్ళిపోయినాయి కాబట్టి ఈ సెట్ అన్నా పెడదాము, కొంచెం కస్టమర్లు వాళ్ళు పెట్టలేదు అంటారు కాబట్టి కొంచెం పెట్టాము. చూడండి కలర్ ఒకదాన్ని మించి ఒకటైతే సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి చూసుకోండి. మామూలుగా ఇట్లా ఓన్లీ ఇట్లా ప్యాకెట్ పెడితే అర్థం కాదు కాబట్టి ఇప్పుడు దాకా ఓపెన్ చేసి కూడా చూపించాను కదా చీరలు మీకు. చూసుకోండి, ఏ కలర్ కావాలి కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మాకైతే పెట్టేసేయండి.
ఓకే, బాయ్ చెప్పు మన వాళ్ళకి. ఇంకా
చూడండి చీర ఎంత ఇట్లా వస్తుంది చూసుకోండి, మీరే అర్థం చేసుకోండి ఎంత గ్రాండ్ లుక్ వస్తుంది, హెవీ లుక్ వస్తుంది చూడండి. త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ లాగా అనిపిస్తుంది ఏ పార్టీ వేర్ కట్టుకున్నా చూడండి.
ఇంతకుముందు టూ ఫైవ్ దాకా అమ్మినాం కదా.
టూ ఫైవ్ దాకా అమ్మినాము, ఇట్లా ఆఫర్లో ఇచ్చేస్తున్నాం మనమైతే. కస్టమర్ తీసుకోవాలి, మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి రావాలి అనేసి చూడండి.
చూడండి, ఎక్సలెంట్గానే కూడా ఉంది చూడు. బ్లౌజ్ దీనికైతే ఈ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఓకేనండి, మరి బాయ్. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మళ్ళీ కంపెనీకి ఇంకా చూడండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాగా మంచి మంచి పెడుతుంటాము, శారీస్, ఫ్రాక్స్, డ్రెస్ స్టిచ్చింగ్ ఏవైనా పెడుతుంటాము. మాకు సపోర్ట్ చేయండి. ఇట్లా నేను వేసుకున్న టాప్స్ వేరు కూడా ఉంటున్నాయి.
అవునండి, ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, టాప్స్ అన్నీ ఉన్నాయి.
ఇట్లా కూడా ఉన్నాయి. ఈ స- మన షాప్ ఇట్లా ఆలేక టాప్స్ ఉన్నాయి, సెట్ డ్రెస్సులు ఉన్నాయి, ఏవైనా ఉన్నాయి.
ఆలియా కట్ టాప్స్ ఉన్నాయి.
అవి ముందు ముందుగా వీడియోలు వస్తుంటాయి. ఫ్రాకులు కూడా ఆఫర్లో పెట్టినాము. వెయ్యికి మూడు, ట్వెల్వ్ హండ్రెడ్ ఫోర్ అట్లా పెట్టేసాము. అవి కూడా మంచి మంచి పెడుతుంటాము. ఇప్పుడైతే శారీస్ ఏది కావాలన్నది చూసుకోండి. క్లియర్
ఒక సింగిల్ పీస్ టాప్ చూపి, అన్ని ఫ్రాకులు.
చూడండి, ఇలా కూడా మన కాడ ఫ్రాక్స్ ఉంటాయి చూడండి.
చిన్నపిల్లలకి ఎంత బాగున్నాయో.
ఇదో ఏ సైజ్ వాళ్ళకి five years, two years, twelve years దాకా కూడా ఉంటున్నాయి మన దగ్గర. టాప్స్ అయితే ఒకరు ఉంటున్నాయి చూడండి. ఇలా కూడా ఉంటుంది. ఇలా వచ్చేసి థౌజండ్కు త్రీ పీస్ అట్లా కూడా ఉన్నాయి. తర్వాత ఆఫర్లో పెడతాను. కావాలన్న స్క్రీన్ షాట్ తీసుకొని నీట్గా ఓకే చేసేసుకోండి. చూడండి చూడండి హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది చూడండి.
అలా స్టిచ్చింగ్ కూడా చేస్తారు కదా మీరు?
స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. కాకపోతే ఇప్పుడైతే శారీస్ ఓకే చేసుకోండి, మీకు ఏ కలర్ కావాలో. ఓకే అండి, నెక్స్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను.